విజయవాడలో జగనన్న క్రీడా సంబరాలను ఏపీ మంత్రి రోజా ప్రారంభించారు. సీఎం జగన్ క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని ఈ సందర్భంగా ఆమె వ్యాఖ్యానించారు. గ్రామాల నుంచి స్పోర్ట్స్ క్లబ్ ఏర్పాటు చేస్తున్నామన్న రోజా క్రీడాకారులు గ్రామ సచివాలయాల్లో నమోదు చేసుకోవాలని సూచించారు. జగనన్న పుట్టినరోజు అందరికీ పండుగని ఈ నెల ఇరవై ఒకటిన సీఎం బర్త్డే సందర్భంగా జగనన్న క్రీడా సంబరాల ఫైనల్స్ జరగడం విశేషమన్నారు. సంక్షేమం, అభివృద్ధి సీఎంకు రెండు కళ్ళు అని వైఎస్ఆర్ పోలవరం ప్రాజెక్టును ప్రారంభిస్తే తామే చేశామని కొందరు గొప్పలకు పోతున్నారని విమర్శించారు రోజా.
అలాగే మిగతా జిల్లాల్లో కూడా జరుగుతున్నాయి. అన్నీ అంటే ఇరవై ఆరు జిల్లాలలో ఈ జగనన్న క్రీడా సంబరాల్ని అట్ ఎ టైం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ త్రీ ఫోర్ డేస్లో అన్ని చోట్ల ఫినిష్ అయ్యాక ఐదవ తేదీ నుంచి మళ్ళీ జోనల్ వైజ్కి వెళ్తాం. నాలుగు జోన్స్లో ఈ యొక్క క్రీడా సంబరాల్ని నిర్వహించి అందులో గెలిచిన వాళ్ళందరినీ కూడా state level competition December twenty first రోజు చాలా ఘనంగా చేయబోతున్నాం. ఈ రాష్ట్రంలో క్రీడాకారులకి జగనన్న ప్రభుత్వం అండగా ఉంది. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో మరి వాళ్ళకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం కోవిడ్ తర్వాత ఈరోజు constituency wise, district wise, zonal wise కూడా కాంపిటీషన్స్ పెట్టడమే కాకుండా స్పోర్ట్స్ క్లబ్స్లో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకొని ఒక డేటాని గవర్నమెంట్కి ఇవ్వటం వల్ల ఈరోజు ఎవరైతే క్రీడాకారులకి ఆర్థికంగా సహాయం చేయడానికో లేదా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటానికో కోచింగ్ ఇవ్వటానికో అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయికి వాళ్ళు క్రీడాకారులుగా ఎదగటానికి ఖేలో ఇండియా కానీ నేషనల్స్కి వెళ్ళడానికి అందరినీ కూడా సంసిద్ధం చేయాలి.